ఈ ఆహారం తీసుకోండి, మీ బీపీ క్షణాల్లో తగ్గిపోతుంది. కొబ్బరి నీళ్లు. దాహం తీరడానికే కాదు, రక్తపోటు తగ్గడానికి కొబ్బరి నీరు ఉపయోగపడుతుంది. ఇందులో కేంద్ర నాడీ వ్యవస్థను ప్రశాంతంగా ఉంచేందుకు, రక్తనాళాలు దెబ్బతినకుండా కాపాడేందుకు తోడ్పడే పొటాషియం దండిగా ఉంటుంది. సుమారు ఆరు వందల మిల్లీలీటర్ల కొబ్బరి నీరులో పదిహేను వందల మిల్లీగ్రాముల పొటాషియం లభిస్తుంది. నువ్వుల నూనె. ఇందులో ఆరోగ్యమైన బహుళ అసంతృప్త కొవ్వు ఆమ్లాలతో పాటు సిసమిన్ అనే రసాయనము ఉంటుంది. ఇవి రక్తనాళాల గోడలు వదులుగా ఉండేలా చేస్తూ హఠాత్తుగా రక్తపోటు పెరగకుండా చూస్తాయి. ఈ నూనెను అన్నం, సలాడ్ల మీద కొద్దిగా వేసుకుని తినొచ్చు. దాల్చిన చెక్క. మసాలా దినుసుల్లో ఒకటైన దాల్చిన చెక్కలోని వృక్ష రసాయనాలు గుండె కండరాలు, రక్తనాళాలు వదులుగా ఉండేందుకు దోహదం చేస్తాయి. ఇలా రక్తపోటు అదుపులో ఉండేందుకు తోడ్పడతాయి. బంగాళాదుంపలు. బంగాళాదుంపలను తింటే రక్తపోటు అదుపులో ఉండేందుకు తోడ్పడుతున్నట్లు ఒక అధ్యయనంలో తేలింది. దుంపల్లో పొటాషియం, క్లోరోజెనిక్ ఆమ్లం, ట్రిప్టోఫాన్ దండిగా ఉంటాయి. ఇవి రక్తనాళాలు వదులుగా ఉండేందుకు దోహదం చేస్తాయి. అయితే బంగాళాదుంపలోని పోషకాలు చాలా వరకు పొట్టులోనే ఉంటాయి కాబట్టి వీటిని పొట్టు తీయకుండా తినడం మంచిది. పచ్చని ప్రకృతి దృశ్యాలను చూసినప్పుడు మెదడులో హాయిని కలిగించే ఆల్ఫా తరంగాలు పుట్టుకొస్తాయి. ఇవి కేంద్ర నాడీ వ్యవస్థను ప్రశాంతంగా ఉంచుతాయి. రక్తపోటుని పెంచే కార్టిజోల్ హార్మోన్ ఉత్పత్తిని తగ్గిస్తాయి. కాబట్టి గోడ మీద ప్రకృతి దృశ్యాల చిత్రాలను అలంకరించుకోవడం మంచిది. ముందుకు వంగి కూర్చున్నప్పుడు రక్తపోటు పదహారు శాతం వరకు పెరుగుతుంది. మన మెదడులో ప్రశాంతతకు సంబంధించిన సందేశాలను మెదడుకు చేరవేసే నాడులుంటాయి. ముందుకు వంగటం వల్ల మెడలోని వెన్నుపాము, డిస్కుల మీద ఒత్తిడి పడుతుంది. దీంతో ఆ భాగంలోని సున్నితమైన నాడులు నొక్కుకుపోయి వాటి పనితీరు మందగిస్తుంది. అందువల్ల వీలైనంత వరకు నిటారుగా కూర్చుంటే మంచిది. నెమ్మదిగా దీర్ఘంగా శ్వాస తీసుకోవడం వల్ల మహిళల్లో రక్తపోటు పద్నాలుగు పాయింట్లు తగ్గుతున్నట్లు బయటపడింది. ఈ ప్రక్రియ ఒత్తిడి హార్మోన్ల ఉత్పత్తిని తగ్గిస్తుంది. దీంతో రక్తనాళాలు వదులుగా అవుతాయి. రక్తపోటు అదుపులో ఉంటుంది.